అన్నవరం దేవస్థానంలో వసతి గదుల కేటాయింపులో దళారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వసతి గదుల ఖాళీ ఉన్నా లేవని చెప్పి దేవస్థానం సిబ్బంది చేతివాటం చూపిస్తున్నారు. రూములు ఖాళీగా ఉండి లేవని చెప్పడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్నవరం దేవస్థానం వద్ద భక్తులను సిబ్బంది అడ్డుకున్నారు. సత్యగిరి వసతి సముదాయాలలో గదులు కేటాయించకపోవడంతో అర్ధరాత్రి వేళ భక్తులు తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నారు. గదులను దళారుల ద్వారా కేటాయిస్తూ అధిక మొత్తాలు వసూలు చేస్తున్నట్లు భక్తులు ఫిర్యాదు చేశారు. భక్తుల ఫిర్యాదుతో అర్ధరాత్రి సిఆర్ఓ ఆఫీసు దేవస్థానం ఈవో చేరుకున్నారు. గదులు ఖాళీగా ఉన్న భక్తులకు కేటాయించకుండా సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ చార్ట్లో 60 గదులు ఖాళీగా ఉన్నట్లు కనపడడంతో సిబ్బందిని తీవ్రంగా మందలించారు. తక్షణమే భక్తులకు గదులు కేటాయించాలని ఆదేశించారు.
ఏంటి గుడి అయిన తర్వాత చెప్పకండి ఎలా ఉంటారండి? ఇప్పుడు వచ్చేస్తారు అందరు పైకి, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
వాళ్ళు చెప్పరండి మాకు.
మీకు ఎందుకండి లేవని చెప్తారు.
అందరికి పైకి వచ్చేస్తారు, అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడు
మరి కింద దిగుతారా? నడుచుకుని వచ్చిన వాళ్ళు, పాప ఆటోలు వచ్చిన వాళ్ళు,
వీళ్ళు వీళ్ళు ఇచ్చారా మీకు రూము? వీళ్ళు ఇచ్చారా రూము?
మరి వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు అడగండి సార్.
వీళ్ళు ఇచ్చారు కాదు, వీళ్ళు పంపించలేదా లేదా? ఎవరి కాడికి సంబంధం లేదు చెప్పండి. ఎవరిని అడుగుతాను రండి చెప్పండి ఆఫీసర్ని. అదేంటి కరెక్టా? ఎక్కడ లేదు, తిరుపతి దేవస్థానంలో కూడా లేదు.
చెప్పు, మీకు ఎవరో చెప్పండి, ఎవరు చెప్తారో.
హెడ్ ఎవరు చెప్పండి అడుగుతా. అది చాలా తప్పండి. ఆటోలో వచ్చే వాళ్ళు ఉంటారు, ఎంత ఇబ్బంది పడతారు?
మరి కింద చెప్తున్నారని కింద చెప్ప మేము చెప్పమండి. ఇక్కడ చెప్తే మేము చెప్తామండి మీకు. సార్ రూమ్స్ లేవని చెప్తామండి, అంతే కదా.
అదే
అది చాలా తప్పండి. అది ఎంత ఇబ్బంది పడతారు తెలుసా?
మరి వాళ్ళు
దేవస్థానం అంటే చాలా నిష్టగా వస్తారు, మీరు అలాగే చేయాలి.
సార్ ఇప్పుడు మా వాళ్ళు చెప్తే కదా మేము చేస్తాం, మేము చెప్తే లేదు కదా.
అన్న ఆటోలో వస్తారు అన్న వాళ్ళ పరిస్థితి ఏంటన్న, బస్సులో వస్తారు ఏంటండి?
మరి మేము వాళ్ళు చెప్పిందే మేము చెప్తామండి.
రూమ్ లేదని పంపించారు, నా కారు ఉంది దిగిపోతా, పోతే పోయింది 50.
మీరు మా మీద సీరియస్ అవుతేనే
నడుచుకున్న ఆటోలు దిగిపోయిన వాళ్ళు పాప ఎలా దిగుతారు చెప్పండి?
అన్నీ కూడా అదే ఇందాక
పిల్లలతో లగేజీలతో దిగ్గలరు, ఎవరైనా దిగ్గలరు చెప్పండి?
వాళ్ళు చెప్తారండి మాకు.
అదే వీళ్ళు డ్యూటీల్లో ఉండరు, వాళ్ళు ఏం చెప్తే
చెప్తే మేము ఏం చెప్తాం అంతే.
లేదని పంపించారు కదా.
చేస్తారు,
ఎవరు చెప్తారండి?
కారు ఎక్కేటప్పుడు టోల్ గేట్ దగ్గర క్లియర్గా
చెప్తారు.
వాళ్ళు
అడిగాం,
మీరు ఎందుకండి వాళ్ళకి
చెప్పరండి, వాళ్ళు
ఏంటి గుడి అయిన
తెలియదు.
చెప్పరు, వాళ్ళు చెప్పరండి మాకు.
తర్వాత చెప్పకండి ఎలా ఉంటారండి? ఇప్పుడు వచ్చేస్తారు అందరు పైకి, అప్పుడు ఏం చేస్తారు చెప్పండి?
మీకు ఎందుకండి లేవని చెప్తారు.
అందరికి పైకి వచ్చేస్తారు, అప్పుడు ఏం చేస్తారు?
అప్పుడు
మరి కింద దిగుతారా? నడుచుకుని వచ్చిన వాళ్ళు, పాప ఆటోలు వచ్చిన వాళ్ళు,
వీళ్ళు వీళ్ళు ఇచ్చారా మీకు రూము? వీళ్ళు ఇచ్చారా రూము?
మరి వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు అడగండి సార్.
వీళ్ళు ఇచ్చారు కాదు, వీళ్ళు పంపించలేదా లేదా? ఎవరి కాడికి సంబంధం లేదు చెప్పండి. ఎవరిని అడుగుతాను రండి చెప్పండి ఆఫీసర్ని. అదేంటి కరెక్టా? ఎక్కడ లేదు, తిరుపతి దేవస్థానంలో కూడా లేదు.
చెప్పు, మీకు ఎవరో చెప్పండి, ఎవరు చెప్తారో.
హెడ్ ఎవరు చెప్పండి అడుగుతా. అది చాలా తప్పండి. ఆటోలో వచ్చే వాళ్ళు ఉంటారు, ఎంత ఇబ్బంది పడతారు?
అన్నవరం దేవస్థానంలో వసతి గదుల కేటాయింపులో దళారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ నవీన్ రాజు అందిస్తారు. నవీన్ రాజు, అన్నవరం దేవస్థానంలో వసతి గదుల కేటాయింపులో దళారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
Thank you Vijay. ఏదైతే అన్నవరం దేవస్థానంలో అయితే కనుక సిబ్బంది చేతివాటం నిర్లక్ష్యం కూడా భక్తుల పాలిట శాపంగా మారిందని చెప్పొచ్చు. ఆ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ అటు గదులు కేటాయింపులోను అలాగే సదుపాయాల విషయంలో కూడా సిబ్బంది ఎప్పటికప్పుడు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీని మీద ఎప్పటికప్పుడు అధికారులు కానీ అటు ఆ దేవస్థాన అధికారులు కానీ ఏ విధమైన హెచ్చరికలు చేసినా వారు తీరులో అయితే మార్పు రావడం లేదు. ప్రధానంగా చూస్తే నిన్న రాత్రి అయితే కనుక భక్తులు అన్నవరం దేవస్థానానికి వచ్చిన భక్తులకు సంబంధించిన ఆ గదులు కేటాయింపులు అయితే కనుక అక్కడ నిర్లక్ష్యం వహించి అక్కడ గదులు ఉన్నప్పటికీ గదులు లేవని చెప్పేసి చెప్పడంతో భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో సిబ్బంది మీద అయితే కనుక ఈ భక్తులంతా కూడా తిరగబడి రూములు ఖాళీగా ఉన్నా ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి అయితే కనుక సిబ్బంది మీద ఆ ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ వాళ్ళ తీరులో అయితే మార్పు రాలేదు. చివరికి భక్తులు అక్కడ ఉన్న ఈవోకి అయితే కనుక ఆ ఫోన్ ద్వారా సమాచారం అవడంతో అర్ధరాత్రి అయితే కనుక 11:30 గంటలకి ఈవో అక్కడికి చేరుకుని ఆ సిబ్బంది సంబంధించి కూడా అక్కడ ఉన్న గదులు ఎన్ని ఉన్నాయి ఏంటనేది కూడా ఆరా తీరుతో ఇంకా సుమారు 60 గదులు ఉన్నప్పటికీ ఆ భక్తులకు ఇవ్వడం లేదని చెప్పేసి ఆయన ఈవో అయితే పరిశీలనలో తేలింది. దీంతో సిబ్బంది మీద అయితే కనుక ఆయన ఆగ్రహం వ్యక్తం చేసి తీరు మార్చుకోండి, వెంటనే భక్తులకి గదులు కేటాయించాలని చెప్పడంతో కనుక ఆ వివాదం అయితే సద్దుమణిగింది. కానీ అన్నవరం దేవస్థానం సిబ్బందులు అయితే కనుక ఏ విధమైన మార్పు రావడం లేదు. అంటే భక్తులు అయితే కనుక నిత్యం అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది Vijay.
Right, thank you Naveen Raj.
వీళ్ళు ఇచ్చారా మీకు రూము?
మాకు ఆటోలు వచ్చిన
వీళ్ళు ఇచ్చారా రూము?
వీళ్ళు ఇచ్చారు కాదు, వీళ్ళు పంపించలేదా లేదా?